జిల్లాలో వర్ష బీభత్సం సృష్టించింది. శంకర్పల్లి ఎగువ ప్రాంతంలో కురుస్తున్న వర్షానికి వాగులు, చెరువులు, కుంటలు పొంగి ప్రవహిస్తున్నాయి. చేవెళ్ల, శంకర్పల్లి, మొయినాబాద్, షాబాద్ మండలాల్లో చెరువులు అలుగులు పోస్తున్నాయి.
లేదు, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
రంగారెడ్డి జిల్లాలో వర్ష బీభత్సం సృష్టించింది. శంకర్పల్లి ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షానికి వాగులు, చెరువులు, కుంటలు పొంగి ప్రవహిస్తున్నాయి. చేవెళ్ల, శంకర్పల్లి, మొయినాబాద్, షాబాద్ మండలాల్లో చెరువులు అలుగులు పోస్తున్నాయి.
లేదు, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
మూడు డ్యూటీలు చేసిన రోజు పాచం మూడు చేస్తాడు.
ఇండియా లేదా?
ఊరిపోయాడు.
లేదు, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
రైట్, రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్న ఈ నేపథ్యంలో రంగారెడ్డి జిల్లాలో ప్రస్తుత వర్ష పరిస్థితికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రజిత లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రజిత.
ఎస్ దీపిక, నగరంలో గత మూడు రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో కూరుకుపోయాయి, జలమయమై అయ్యాయి అని చెప్పొచ్చు. ప్రస్తుతం మనము రంగారెడ్డి జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఉంది. అయితే రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి దగ్గర మోకిల్లా విలేజ్ లో ఉన్నటువంటి లాపాలోమా అపార్ట్మెంట్స్ లో దాదాపు విల్లాస్ లో దాదాపుగా రెండు వందల పన్నెండు విల్లాస్ వరకు కూడా నీటి మునిగిన పరిస్థితి ఉంది. మొత్తం మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఈ విల్లాస్ లో మొత్తం నీరంతా చేరి లోపల నుంచి ఎవరు బయటకు వచ్చే పరిస్థితి లేదు, బయట నుంచి లోపలికి వెళ్లే పరిస్థితి లేక వారు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అయితే మనం ఇక్కడ పరిస్థితిని సమీక్ష సమీక్షించడానికి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, పరిస్థితిని మనం చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా జల జలమయం అవుతున్నాయి ప్రాంతాలన్నీ. ఇక్కడ మనం చూసుకుంటే మూడు రోజులుగా స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏం చెప్తారు దీనిపైన?
రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మోకిల గ్రామంలో లాపల్ల విల్లాస్లో మరి పూర్తిగా జలమయమైనటువంటి సందర్భం ఉంది. ఇక్కడికి ఈ జలమయం కావడానికి కారణం ఇక్కడ పక్కకు ఒక బిల్డింగ్ కడుతున్నారు, బిల్డర్ ఇంకొక వెంచర్ ఇంకొక పల్ల విల్లాస్ కడుతున్నారు. అది పూర్తిగా ఈ నీళ్లకు అడ్డంగా కడుతున్నాడు. ఏది ఏమైనా ఈ బిల్డర్స్కు పర్మిషన్ ఇచ్చేటప్పుడే అధికారులు హెచ్ఎంఏ కానీ రెవెన్యూ కానీ ఎవరైనా కానీ ఖచ్చితమైన ఆదేశాలు ఇచ్చి కట్టితే బాగుంటుంది. కానీ ఇరిగేషన్ వాళ్ళు, మెయిన్ ఇరిగేషన్ వాళ్ళు కూడా ఇక్కడ నాలా ఉందా చెరువు ఉందా అని కూడా చూడకుండా ఎన్ఓసి ఇచ్చి ఇవ్వడం వల్ల ఇలాంటి కట్టడాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఇరిగేషన్ వాళ్ళ మీద యాక్షన్ బాగా తీసుకోవాలి. ఇన్ని కడుతుంటే కూడా ఇంకా కూడా కొత్తగా వెంచర్ ఇప్పుడే స్టార్ట్ చేసారు. ఈ నీళ్లు ఎప్పటికీ రెండు మూడు నాలుగేళ్ల నుంచి నీళ్ళు అన్నీ సాపిగా పోయేది. ఇక్కడ బిల్డింగ్ కట్టడం వల్లనే నీళ్లు పోకుండా అయింది. తగిన విధంగా చర్యలు చేపట్టడానికి అధికారులు స్పందించాలి. ఇరిగేషన్, హెచ్ఎండి వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు సంయుక్తంగా ఉండి ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది.
సార్ అయితే ప్రభుత్వం హైడ్రా ముందుకు తీసుకొచ్చింది, చెరువుల కబ్జా, నాలాల కబ్జా పైన కూడా ఉక్కుపాదం మోపుతున్న పరిస్థితి ఉంది. మీరు ఈ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందా?
తప్పకుండా అది హైదరా హైదరాబాద్కే పరిమితం కాకుండా ఇక్కడ రూరల్లో కూడా జిల్లాల జిల్లాలలో కూడా ఎక్కడైతే కబ్జాలకు గురవుతున్నటువంటి ప్రాంతం ఉందో ఇరిగేషన్ ట్యాంకులకు, చెరువులు అవి కూడా ఐడెంటిఫై చేసి ఎఫ్టిఎల్, బఫర్ జోన్లు ఐడెంటిఫై చేసి మీ ఈ ఇలాంటి వెంచర్లకు పర్మిషన్ ఇస్తే బాగుంటుంది. ముఖ్యంగా హెచ్ఎండి కానీ ఇరిగేషన్ వాళ్ళు కానీ మొత్తం అవన్నీ చూసు.
చేయకుండా మొత్తము ఏ పరిధి
ఉంటారో వారిపైన యాక్షన్స్ తీసుకుంటామని, ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తామని ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. అయితే స్థానికంగా ఉన్న వాళ్ళంతా ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందని సిటీ అవుట్స్కట్స్ కు వచ్చి ఈ ప్రాంతంలో కోట్ల రూపాయలు పెట్టి విల్లాలను కొనుగోలు చేస్తే దారుణమైన పరిస్థితి ప్రజెంట్ ఉంది వర్షం వచ్చినప్పుడు అని అయితే ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనతో పాటు విల్లాస్ లో నివాస నివాసులు ఉన్నారు, వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏంటి పరిస్థితి? మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు మనం చూస్తున్నాము, ఇక్కడ ఒక చెరువే తలపిస్తుంది, ఏం చెప్తారు?
అవునండి, ఈ la paloma villas మోకిలాలో దాదాపుగా రెండు వందల పన్నెండు విల్లాస్ ఉన్నాయండి. ఇందులో వెయ్యికి పైగా పైగా ప్రజలు నివసిస్తున్నారు. అందులో వృద్ధులు, మన సీనియర్ సిటిజన్స్, చిన్నపిల్లలు, స్కూల్ పోయే వాళ్ళు, IT employees చాలా మంది కూడా ఇక్కడ మూడు రెండు మూడు రోజులుగా వాళ్ళకి పవర్ లేకుండా, వాటర్ లేకుండా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. అయితే ఈ యొక్క సమస్యని మేము రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ యొక్క సమస్యని మేము ప్రభుత్వం అంటే మన కలెక్టర్ గారి దగ్గర నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు అన్ని అధికారులకు మేము ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. కానీ మాకు ఎలాంటి ఇది దీనికి రిలీఫ్ కానీ ఎలాంటి చర్యలు కానీ ప్రభుత్వ యంత్రాంగం నుంచి ఇంతవరకు తీసుకోవడం చేయలేదు.
అంటే మీరు ఇక్కడ వస్తున్నప్పుడు ఇది లోతట్టు ప్రాంతం అని, వర్షం వచ్చినప్పుడు పరిస్థితి ఇలా ఉంటుందని మీకు సమాచారం ఏమైనా ఉందా?
మేము యాక్చువల్ గా ఈ విల్లా కొనే ముందు అపార్ట్మెంట్ కొనాలన్నా వాళ్ళు చూసుకునేది ముఖ్యంగా అప్రూవల్స్ చూస్తారు. అందులో హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్స్ ఉన్నాయా? అయితే వాళ్ళు హెచ్ఎండిఏ వాళ్ళు చేయాల్సిన సమన్వయ కార్యక్రమం ఏది ఉంటుందో వేరే డిపార్ట్మెంట్స్ నుంచి వాళ్ళు సమన్వయం చేసి ఉన్నాయా లేదా, నాలా కానీ ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్ కానీ ఇందులో ఈ యొక్క ప్రాజెక్ట్ వస్తుందా లేదా అనేది తప్పకుండా వాళ్ళు సమన్వయం చేసుకోవడం అవసరం ఉంది. అయితే ఇక్కడ హెచ్ఎండిఏ లోపమా మరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లోపమా, మొత్తానికి అప్రూవల్స్ అయితే ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత అది ఇక్కడ నాలా ఉంది, ఇక్కడ ఇది ఉంది అని చెప్తే మేము ఇక్కడ పోవాలి, మేము ఎవరు నమ్మాలి? ఇప్పుడు హెచ్ఎండిఏ ఇచ్చిన అప్రూవల్ నమ్ముకొని విల్లా కొనాలా, లేకపోతే రేరా రేరా ఇచ్చింది తీసుకొని కొనాలా, లేక నమ్మ నమ్మ ఏది నమ్మాలో ఏది నమ్మద్దు అనే పరిస్థితిలో మేము ఇప్పుడు ఉన్నామండి. కానీ ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఒక సమస్య ముప్పై ఆరు నలభై నలభై గంటల నుంచి మాకు ఇక్కడ అది పవర్ లేకుండా వృద్ధులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఈ యొక్క నీటిని తొందరగా తాత్కాలికంగా మాకు ఇప్పుడు కొద్దిగా ఊరట కలిగించే చర్యలు తీసుకున్న ప్రభుత్వము, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, స్థానిక
రైట్.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యే శ్రీ కాలె యాదయ్య గారికి, ఈ యొక్క యంత్రాంగం స్థానికంగా కానీ జిల్లా నుంచి వచ్చిన యంత్రాంగానికి మరియు మీడియా మీడియా మిత్రులకు అందరికీ కూడా మా లాపంలో పలోమ తరఫు నుంచి రెండు వందల ఇరవై పన్నెండు విల్లాల తరఫు నుంచి మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇది ఒక తాత్కాలిక పరిష్కారమే కాకుండా మాకు పర్మనెంట్ పరిష్కారం చూపెట్టాలని ఎమ్మెల్యే ద్వారా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి ఇది ఒక పరిష్కారం చేస్తే ఈ ఒకటే విల్లాస్ కాదు, దీంతో పాటు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు రాయచందాని విల్లాస్ అని, పక్కన లైఫ్ స్టైల్ అని చెప్పేసి, వెస్టర్న్ గ్రీన్స్ అని, పక్కన బ్లూమ్స్ అని, మిస్ట్ అని, ఇలా ఎన్నో ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ఇది పర్మనెంట్ సొల్యూషన్ ఉంటే అందరికీ ఊరట కలుగుతుంది. ఇలాంటి సమస్య మళ్ళీ ఒకసారి తలెత్తే అవకాశం ఉండదని మీ యొక్క హెచ్ఎంటీ ద్వారా మేము ఈ మెసేజ్ని పంపిస్తామండి. Thank you.
అయితే ఇలాంటి ప్రదేశాలలో హెచ్ఎండిఏ నుండి, రెరా నుండి కూడా అప్రూవల్స్ వచ్చిన తర్వాతనే, అన్ని క్లియర్ గా ఉన్నాయని చెప్పిన తర్వాతనే మేము ఇక్కడ విల్లాస్ ని కొనుగోలు చేశాము. కాకపోతే పరిస్థితి అయితే ఇలా ఉంది అని అయితే ఇక్కడ నివాసులు చెప్తున్నారు. మొత్తానికి అంటే చెరువులు చుట్టుపక్కల కనుక ఇలాంటి నివాసాలను ఏర్పరచుకుంటే వర్షాకాలంలో వర్షాలు వచ్చినప్పుడు ఆ వరదలు ఆ వరదలన్నీ చెరువులోకి నీరు పోయే ప్రభావ పరిస్థితి లేక ఇలా విల్లాస్ కూడా నీట మునిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు ఇలాంటి వాటిపైన చర్యలు తీసుకోవాలని ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి ఉంది. Deepika.
Right Rajitha, thanks for the updates.